RS power మీడియాకు స్వాగతం.
జెండా ఆవిష్కరించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గన్స్తో సెల్యూట్. మమ్మల్ని అవమానిస్తారా? కేంద్రంపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం. ఏపీలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు, ఆకట్టుకున్న శకటాల ప్రదర్శన. వైకాపా నుంచి బయటకు వచ్చినందుకు విజయసాయిరెడ్డిని అభినందిస్తున్న ఆదినారాయణ రెడ్డి. మహాకుంభమేళలో వేద మంత్రోచ్చరణల మధ్య గణతంత్ర వేడుకలు. భారతదేశం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని వైభవంగా జరుపుకుంటుంది. ఈ సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ వేడుకలో ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటో ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఢిల్లీలోని వీధి మార్గంలో జరిగే గణతంత్ర దినోత్సవ పరేడ్లో భారతదేశం తన శక్తిని, సాంస్కృతిక వారసత్వాన్ని ప్రదర్శిస్తుంది. ఈ రోజున భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా భారతదేశం స్వాతంత్ర రాజ్యాంగ నిర్మాణం, ఐక్యత, ప్రజాస్వామ్య విలువలను గుర్తు చేస్తుంది. ప్రతి సంవత్సరం ఈ రోజు జరిపే వేడుకలు దేశభక్తికి, సమాజాన్ని ఐక్యంగా ఉంచే ప్రేరణగా మారాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ గ్రౌండ్లో గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. కార్యక్రమంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ శాఖల శకటాల ప్రదర్శన ఆకట్టుకుంది.
Carriers. Andhra Pradesh is undergoing significant demographic transitions which include a steep decline in the total fertility rate, a rapidly aging problem population, and the erosion of traditional joint family system, each with far-reaching implications. Several countries are facing a deleterious impact of declining T F R, and our government is committed to overcome this crisis by engaging larger public discourse in its, on its impact. The government is committed to handle the cascading effects of a shrinking workforce, aging population, and changing family dynamics by launching a policy on demographic management to address the cascading effects of a shrinking workforce, aging population, and changing family dynamics. This proposed multifaceted roadmap will encompass investments in healthcare,
Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదివారం అంబేద్కర్ వర్సిటీలో skill development centre, digital resource centre కు శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాజ్యాంగ పరిరక్షణపై చర్చ జరగడం దురదృష్టకరమని, అంబేద్కర్ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు ఇదని, కార్పొరేట్ విద్యను ప్రోత్సహిస్తూ ప్రభుత్వ రంగ విద్యను నిర్వీర్యం చేస్తున్నారని సీఎం విమర్శించారు. కేంద్రం నూతన యూజీసీ నిబంధనలు మార్చాలని, రాష్ట్రాల హక్కులు గుంజుకోవడం మంచిది కాదని అన్నారు. వీసీలను తమ పరిధిలోకి తీసుకోవాలని కేంద్రం కుట్ర చేసిందన్నారు. తాము వీసీల నియామకంతోనే సరిపెట్టుకోలేదని, వర్సిటీలో వీసీ ఖాళీల భర్తీని ఆదేశించామని చెప్పారు. Telangana సమాజం తమకు మరో పదేళ్లు అవకాశం ఇస్తుందని సీఎం ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
బ్యాంకులకు హాలిడే ఉన్నది. రాత్రి పన్నెండు గంటల తర్వాత ప్రతి రైతుకు, రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ భూమి ఉన్న ప్రతి రైతుకు రాత్రి పన్నెండు గంటల తర్వాత ప్రతి ఎకరాకు ఆరు వేల రూపాయలతోని మీ ఖాతాల్లో మీ నగదు టకీ టకీమని పడే విధంగా ఈరోజు కార్యక్రమాన్ని తీసుకున్నాం. నేను రాష్ట్రం నలుమూలలు తిరిగినా ఈ శాసనసభ నియోజకవర్గంలో మీకు అండగా తిరుపతి రెడ్డి గారు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ సందర్భం వచ్చినా, ఏ పదవి ఉన్నా లేకపోయినా మీకోసం ఎప్పటికప్పుడు ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ ఇంట్లో పెళ్ళున్నా, ఏ ఇంట్లో ఏ ఇబ్బంది ఉన్నా మా సోదరుడు మీకు అండగా నిలబడ్డాడు. రైతు భరోసా కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి వ్యవసాయ యోగ్యమైన భూములకు దాదాపుగా మార్చి ముప్పై ఒక్క తారీఖు లోపల పదివేల కోట్ల రూపాయలు పేద రైతుల ఖాతాలో నిధులు వేసి పదివేల కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చే బాధ్యత ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా భూమి లేని నిరుపేదలకు ప్రతి పేదవాడి కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేలు, మొదటి విడతగా దాదాపుగా పది లక్షల కుటుంబాలకు ఆరు వేల చొప్పున మార్చి ముప్పై ఒక్క తారీఖు లోపల మీ ఖాతాలో వేసే బాధ్యత ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకుంటుంది.
పేదల కోసం మంత్రి పొంగులేటి హైదరాబాద్ నడురోడ్డున హైటెక్ ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తున్నాం. ఇండ్లు లేని నిరుపేదల కోసం మంత్రి Ponguleti Srinivas Indiramma residential integrated scheme ద్వారా హైదరాబాద్ నడిబొడ్డున హైటెక్ ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తున్నారు. మా హుజురాబాద్ నియోజకవర్గంలో కూడా కట్టాలని కోరుకుంటున్నానంటూ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు.
ఇలా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, మీకు ఇందిరమ్మ మీద ఇంత ప్రేమ ఉన్నదని నాకు ఈ ప్రాజెక్ట్ చూసినాకనే అర్థమైంది. ఆ ప్రాజెక్ట్ పేరు ఐరిస్ అని పెట్టిండ్రు, ఇందిరమ్మ రెసిడెన్షియల్ ఇంటిగ్రేటెడ్ స్కీమ్ అని పెట్టిండ్రు, కన్స్ట్రక్టెడ్ బై రాఘవ కన్స్ట్రక్షన్స్ అని. అసలు మీ అభిమానానికి నిజంగా నేను ఆశ్చర్యపోతా ఉన్నాను. మీరు దయచేసి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఇట్లాంటి అద్భుతమైన ఐరిస్ బిల్డింగ్ ని మా హుజురాబాద్ లో కూడా కట్టి పేదలకు పంచాలని మీకు నా చేతులు జోడించి మరీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై Telangana, జై కేసీఆర్.
జాతీయ జెండాకు అవమానం. జెండాను తలకిందులుగా ఎగరవేసిన కాంగ్రెస్ నేతలు. మేడ్చల్ మున్సిపాలిటీ వివేకానంద విగ్రహం పార్కు వద్ద జెండా ఆవిష్కరణలో జాతీయ జెండాను తలకిందుగా ఎగరవేశారు కాంగ్రెస్ నాయకులు. కాంగ్రెస్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో అంబేద్కర్ను జాతీయ జెండాకు అవమానం. భువనగిరి ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసులో గణతంత్ర దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ చిత్రపటం లేకుండా జాతీయ జెండాను ఆవిష్కరించిన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. అంబేద్కర్ చిత్రపటం లేకపోవడంతో దళిత సంఘాల ఆగ్రహం. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఎదుట ఆందోళన, బైఠాయింపు. కుంభం అనిల్ కుమార్ రెడ్డికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు. పోలీసులు రంగప్రవేశంతో సల్ఫతోపులాట. ఆందోళనకారులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలింపు. జాతీయ జెండా తాడు తెగిపోవడంతో కింద పడిపోయే దశలో జాతీయ జెండా. వైకాపాలో ఉండలేక అనేక మంది ఇబ్బంది పడుతున్నారని భాజపా నేత ఆదినారాయణ రెడ్డి అన్నారు. ఆ పార్టీలో ఉండలేక విజయసాయిరెడ్డి బయటకు వచ్చారని చెప్పారు. వైకాపా నుంచి బయటకు వచ్చిన ఆయనను అభినందిస్తున్నట్లు తెలిపారు. కడపలో ఆదినారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
A one into ten times, hundred times, many more times. ఏదో బతిమిలాడినట్టు, లండన్కు ఫోన్ చేసినట్టు చేసిన ఈయన ఒప్పుకోనట్లు నిన్న విజయసాయి రెడ్డి స్వయంగా చెప్పిన మాట. ఆయన అడిగిన, ఆయన అడుక్కునే బెగ్గింగ్ ఈయన వినలేదు అని చెప్తున్నాడు. ఎందుకు అని అంటే నన్ను అడిగినారు, ఎందుకు గాను వినిండాడు అంటే ఆయన పార్టీ.
సిఐడి కస్టడీలో ఉన్న సమయంలో తనపై దాడి చేసిన వారిని గుర్తించాలని ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు వెల్లడించారు. వైకాపా ప్రభుత్వ హయాంలో ఎంపీగా ఉన్న ఆయన్ని అప్పట్లో సిఐడి అధికారులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. సిఐడి కస్టడీలో ఆయన చిత్రహింసలు గురిచేసి అంతమొందించేందుకు యత్నించినట్లు కేసు నమోదైంది. దీనికి సంబంధించి ఆదివారం నిందితుడి గుర్తింపు ప్యారెడ్ ప్రక్రియ నిర్వహించారు. జిల్లా జడ్జి సమక్షంలో నిందితుని గుర్తించే ప్యారెడ్ ప్రక్రియలో రఘురామ పాల్గొన్నారు. ప్యారెడ్ అనంతరం రఘురామ మీడియాతో మాట్లాడారు.
ఇక్కడికి తీసుకురావటం, ఐడెంటిఫికేషన్లో నేను ఎవరైతే నా గుండెల మీద కూర్చున్నారో వారిని నేను గుర్తించడం జరిగింది. మరి అక్కడ ఆరుగురు ఏడుగురునో ఉన్నారు. అందులో క్లియర్గా నా గుండెల మీద కూర్చున్న వాళ్ళని నేను గుర్తించడం జరిగింది. మరి అతను ఎవరన్నది మరి వ్యక్తినైతే నేను గుర్తించా.
ఖచ్చితంగా ఇతనే అని చెప్పి చెప్పా. మరి అతను
ప్రయాగరాజ్ ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళ కొనసాగుతుంది. పవిత్ర త్రివేణి సంగమం వద్ద గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. దేశం సుభిక్షంగా ఉండాలనే ప్రధాన ఉద్దేశంతో వేద మంత్రోచ్చారాల మధ్య చతుర్వేదాలను పఠించి పండితులు, సాధువులు, అఘోరలు తమ దేశభక్తిని చాటుకున్నారు. రాజకీయాలకు దూరంగా ఉంటానని ప్రకటించిన మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి భవిష్యత్తు ప్రణాళిక ఏమిటనే చర్చ జోరుగా సాగుతుంది. భవిష్యత్తు వ్యవసాయమే అంటూ ట్విట్టర్లో రాసుకొచ్చినప్పటికీ వ్యవసాయం చేయడం కోసం విజయసాయిరెడ్డి రాజకీయాలను విడిచిపెట్టాలనే వాదనతో చాలామంది ఏకీభవించడం లేదు. విజయసాయిరెడ్డి నిర్ణయం వెనుక ఏదైనా బలమైన కారణం ఉండొచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. రాజకీయాలకు ముందు ప్రముఖ ఎడిటర్గా పేరు సంపాదించిన విజయసాయిరెడ్డి వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు. జగన్ అక్రమాస్తుల కేసులో నిందితుడిగా ఉండడంతో పాటు మాజీ సీఎం జగన్తో కలిసి సుమారు పదహారు నెలలు జైల్లో ఉన్నారు. బెయిల్పై బయటకు వచ్చిన తర్వాత వైసీపీలో విజయసాయిరెడ్డి కీలకంగా మారారు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మనల్ని మనం పరిపాలించుకుంటూ ఎంతో పురోభివృద్ధిలోకి వెళ్తున్నాం. బ్రిటిష్ పాలకుల నుంచి విముక్తి కోసం బానిస సంకెళ్లు తెచ్చుకుని పరిపాలించుకోవాలని అనేక మంది పోరాటాలు చేశారు. మనల్ని మనం పరిపాలించుకునే సర్వసత్తాక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అందరూ సమానంగా ఎదగాలనే దృక్పథంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేశంలో ఎక్కడా లేని కార్యక్రమాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో చూశాం. ప్రపంచ దేశాల్లో అగ్రరాజ్యంగా ఎదగాలని మన ప్రయత్నం కొనసాగించారు. పేదరికాన్ని ప్రాళదోలి స్వతంత్ర భారతాన్ని నిర్మించుకోవడానికి మనమంతా కృషి చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నామంటూ అంబటి రాంబాబు వ్యాఖ్యానించారు.
ఏర్పాటై మనల్ని మనం పరిపాలించుకునేటటువంటి అవకాశం కలిగింది. ఈ సుదీర్ఘకాలం భారతదేశాన్ని మనం మనం పరిపాలించుకుంటూ ఎంతో పురోభివృద్ధిలోకి వెళుతున్నటువంటి సందర్భం. బ్రిటిష్ పాలకుల నుంచి మన దేశాన్ని విముక్తి చేయటం కోసం దేశంలో అనేక మంది స్వాతంత్రం కోసం.
పట్టణంలోని రింగ్ రోడ్ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీ శ్రీనివాస సేవా సంఘం ఆధ్వర్యంలో మహానారాయణ యాగం రెండు వేల పదకొండు నిర్వహించారు. ఈ కార్యక్రమ వార్షికోత్సవం ఆదివారం ఆలయ ప్రాంగణంలో ఉన్న రంగనాథ మండపంలో నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు పీసపాటి శ్రీమన్నారాయణ ఆచార్యుల ఆధ్వర్యంలో రఘునాథాచార్యులు ఋత్వికులు అష్టాక్షరి సహస్రనామ మంత్రహావనం జరిగింది.
నాడు పట్టాభిషేకం చేయాలి. ఇది ఇది ఇంకా నూట ఎనిమిది రోజులు కదా, అప్పుడు చేసుకుని సంకల్పం దీనికే పెట్టారు. కానీ నారాయణ యాగంది చెయ్యండి.
జెండా ఆవిష్కరించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గన్స్తో సెల్యూట్. మమ్మల్ని అవమానిస్తారా? కేంద్రంపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం. ఏపీలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు, ఆకట్టుకున్న శకటాల ప్రదర్శన. వైకాపా నుంచి బయటకు వచ్చినందుకు విజయసాయిరెడ్డిని అభినందిస్తున్న ఆదినారాయణ రెడ్డి. మహాకుంభమేళలో వేద మంత్రోచ్చరణల మధ్య గణతంత్ర వేడుకలు.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.